అండి లోనికి రాకుండా అనేక మందిని అడ్డగించి ఏ విధం చేతైనా ఏ విధం చేతైనా యేసుక్రీస్తు మీద బురద జల్లి మనుషులను రక్షణ పొందలేకుండా, ఆ పరలోక రాజ్యానికి వెళ్లకుండా, ఆశీర్వాదాలు పొందుకోకుండా, ఆరోగ్యాలు పొందుకోకుండా సాతానుడు ఏం చేస్తున్నాడంటే కొంతమందిని ప్రేరేపించి వారి మనోనేత్రాలు గురుడితనం కలిగజేసి వారు మూర్ఖత్వమైన మాటలు, బూతు మాటలు మాట్లాడుతూ, మూర్ఖత్వమైన మాటలు మాట్లాడుతూ ఏమండి క్రైస్తవులైన వారిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏమండి మరి అలాగా చేస్తారా అంటే చేస్తారు. అంత్యకాలంలోని దేవుడు ముందే చెప్పాడు. అందుకని దేవుడు ఏమన్నాడంటే మొదట నా యొద్ద నేర్చుకోండి మీరు అన్నాడు. ఏమన్నాడు? నేర్చుకోండి నా దగ్గర అన్నాడు. ఈ రోజు నేర్చుకున్న వాళ్ళు ఎవరు లేరు. అందరికీ చెప్పే వాళ్ళు ఎక్కువైపోయారు కానీ నేర్చుకున్న వాళ్ళు తక్కువ అయిపోయారు. చూడండి, ఇక్కడ నేర్చుకుంటాక ఎంతమంది వచ్చారు? అదే చెప్పమంటే ఏది ఆ కబుర్లు ఈ కబుర్లు బోల్డు మంది వచ్చేస్తారు కదా. అప్పుడు నేర్చుకున్న వాళ్ళు కావాలి. దేవుడికి ఎవరు కావాలా? నేర్చుకునేవారు కావాలి. వారినే దేవుడు ఏమంటాడంటే శిష్యులు అంటాడు. హల్లెలూయా. కాబట్టి నేర్చుకునేవారుగా మనం ఉంటే మనల్ని ఎవరైనా అడిగారనుకో, అప్పుడు మనం ఏం చెప్పగలం? వారికి సమాధానం చెప్తాం. నేర్చుకోలేని వాళ్ళు ఏం వేస్తున్నారంటే వాళ్ళు సమాధానాలు వారు చెప్తున్నప్పుడు తెల్ల మొఖాలు వేసుకుంటున్నారు. ఏ మొఖాలు? తెల్ల మొఖాలు, ఎడ మొఖాలు, పెడ మొఖాలు వేసుకొని వెళ్తుంటాం మనం చూస్తున్నాం. అందుకే వచ్చిన వాడిని ఎవరు అడగరు, రానివాడిని అందరూ అడుగుతారు. అంటే చిన్నప్పుడు నాకు చదువు సరిగా రాదు, అందుకనే దూరంగా చాటునుంటే నన్ను అడిగేవారు ప్రశ్నలన్నీ. కాబట్టి అప్పుడు పట్టుదల వచ్చి నేర్చుకున్నాను. అమ్మో మనము దాక్కోవలసి దాక్కుంటే ఎప్పుడు దాక్కున్నట్టుగా ఉంటుంది, మనం నేర్చుకుంటే మనం ముందు ఉండొచ్చు అని పట్టుదల వచ్చి నేర్చుకున్నాను. ఆ తెలుగులో ఫస్ట్ మార్కులో పాస్ అయ్యాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే పెద్దలు చెప్పారు, పట్టుదల ఉంటే ఏది రానిది ఏది ఉండదు, అన్నీ వస్తాయి. అందుకే నాకు అది రాదు ఇది రాదు అంటున్నావు అంటే నీకు పట్టుదల లేదని అర్థం. హల్లెలూయా. సరే, ఈరోజు మతోన్మాదులు అడుగుతున్న ప్రశ్నకు జవాబు ఏం అడుగుతున్నారంటే, యేసు ప్రవక్త కాదు. ఏం కాదు? మీ యేసు ప్రవక్త కాదు, ఆయన మాటలు పట్టించుకోవాల్సిన పని లేదు. ఒకటి. రెండోది ఏమంటున్నారంటే, నీ యేసు అద్భుతాలు చేయలేదు. నీ యేసు ఏం చేయలేదు? అద్భుతాలు చేయలేదు. మీ బైబిల్లోనే ఉంది, చూపించినా ఆయన అద్భుతాలు చేయలేదు అని అని ఒక వచనాన్ని పట్టుకొని, ఇంకొకటి ఏంటంటే మీ యేసు క్రీస్తు కాదు. యేసు ఎవరు కాదు? క్రీస్తు కాదు. ఇదిగో బైబిల్లోనే ఉంది అని. ఎక్కడుందండి బైబిల్లో అంటే, ఏమండి, ఎక్కడుంది బైబిల్ అంటే బైబిల్లో ఉంది, కానీ ఆయనకు విరోధులైన వారు చెప్పిన మాటలు అయ్యి. ఎవరు చెప్పిన మాటలమ్మా? విరోధులైన వారు, యేసుక్రీస్తు విరోధులైన వారు ఆనాడు ఉన్నారు. ఈ రోజు యేసుక్రీస్తు బిడ్డలకు విరోధులైన వారు ఈనాడు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తారంటే ఎప్పుడు అంటే ఉన్నదొకటి లేనిదొకటి కలిపి చెప్తుంటారు. ఉన్నదొకటి ఉంటుంది, లేని పది మాటలు కలిపి చెప్తూ ఉంటారు అనమాట. ఆనాటి కాలంలో ఉన్నారు, ఈనాటి కాలంలో కూడా ఉన్నారు. కాబట్టి మనం తెలివిగా అంటే జవాబు చెప్పేవారుగా ఉండాలి. యేసు ప్రవక్తగా అంగీకరించలేదు ఆ రోజు, అంగీకరించలేదు కొంతమంది. ఎవరు నిందలేసి వాళ్ళు అంగీకరించారు, కానీ ఆలోచించిన వాళ్ళు అంగీకరించారు. అర్థమవుతుందమ్మా? ఆలోచించిన వాళ్ళు వేల మంది అంగీకరించారు. ఆలోచన లేని వాళ్ళు ఏమంటే పదుల సంఖ్యలో వాళ్ళు అంగీకరించలేదు. ఆ మాట పట్టుకుని వీళ్ళు ఏం చేస్తున్నారు? యేసు ప్రవక్త కాదని బైబిల్లో ఉందంటున్నారు. బైబిల్లో ఆయన ప్రవక్త కాదు అని ఉంది, ఆయన ప్రవక్త అని బోల్డు చోట్ల ఉంది. హల్లెలూయా. ప్రవక్తల్లో ఒకడగా ఆయన ఎంచబడ్డాడు. చూడండి, మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పద్నాలుగు వచనం. మత్తయి సువార్త జవాబు చెప్దాం అండి. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పద్నాలుగు వచనం. కొందరు యేసుక్రీస్తు ప్రవక్తల్లో ఒకడని చెప్పుకొంచున్నారని యేసు శిష్యులు ఆయనకి చెప్పారు. చూసారా, యేసై శిష్యులు ఆ యేసై అన్న నన్ను ఎవరని చెప్పుకుంటున్నారు అంటగా ఆ శిష్యులు చెప్పారు, మేము ఎంక్వైరీ చేసామండి, మిమ్మల్ని ఏమని అంటున్నారంటే ప్రవక్తల్లో ఒక్కడు మీరు అని అంటున్నారండి అని చెప్పారు. దేవుని స్తోత్రం. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో యేసు నమ్మని పరిసయ్యులు గుడ్డివానితో ఏమంటున్నారంటే, అతడు నీ కనులు తెరిచినందుకు నీవు అతను గూర్చి ఏమని ఏమని ఏమనుకుంటున్నావని అడగగా ఆయన వాడి గుడ్డోడు ఏమన్నాడంటే ఆయన ఒక ప్రవక్త. చూసారా, వాళ్ళు అడిగారు నువ్వేమనుకున్నావు అంటే ఏ మేలు పొందుకున్నవాడు చెప్తాడు, అలా అల్లెటి నిందలేసి కూడా చెప్తారేంటి? ఇప్పుడు నీ మీద పగబెట్టిన వాళ్ళు నీ కోసం మంచి చెప్తారా? నీ నాశనం కోరుకున్న నీకు మంచి చెప్తారా? వాళ్ళేటి నిందలేసి వాళ్ళు పగబెట్టిన వాళ్ళు కాబట్టి వాళ్ళు స్వా వాళ్ళు నిందలేయటానికి చూస్తారు. కానీ మేలు పొందుకున్నవాడు ఏం చెప్పాడు? ఆయన ప్రవక్తని నేను నమ్ముతున్నాను అన్నాడు. హల్లెలూయా. కాబట్టి నిందలేసినోడు సాక్ష్యం మనం నమ్ముతామా? మేలు పొందుకొని చెప్పినోడు సాక్ష్యం నమ్ముతావా? ఆ మేలు పొందుకున్నాడు సాక్ష్యమే నమ్ముతాం. హల్లెలూయా.
రెండోది, ఇప్పుడు ఆయన ప్రవక్త అని తేలిపోయింది. మనకి ఎవరమ్మైనా ప్రవక్త. ప్రవక్త అంటే ఏంటి తెలుసా? దేవుని ఏమంటే మాటను చెప్పేవాడు అనమాట. హల్లెలూయా. అబద్ధం ఆడాడు ప్రవక్త ఎప్పుడు. హల్లెలూయా. అది ప్రవక్తకున్న ఆ గొప్ప కార్యం, గొప్ప హానర్. హల్లెలూయా. రెండోది ఏంటంటే మా యేసుక్రీస్తు అద్భుతాలు చేయలేదు అంటున్నారు. ఏం చేయలేదట? యేసుక్రీస్తు అద్భుతాలు ఏం చేయలేదు. ఇగో బైబిల్లో వీళ్ళు చెప్పారు అని ఒక మాట అట్టుకుని మాట్లాడుతున్నారు. అది ఎవరు చెప్పారు? ఆ యూదులు చెప్పిన మాట. మత్తయి సువార్త పదహారు ఒకటి, మత్తయి సువార్త పదహారు అధ్యాయం ఒకటి వచ్చిన. చూసారా, ఆయన శోధించడానికి వచ్చేవాళ్ళు వీళ్ళు, అంతేగాని నిజంగా మేలు పొందుకుంటాకు వచ్చేవాళ్ళు కాదనమాట. అందుకే అద్భుతం చేయమని వాళ్ళు అడిగారు. అప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నారంటే నాలుగో వచనం పదహారు నాలుగు, వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియలను అడుగుచున్నారు, అయితే యోనాను గూర్చిన సూచక్రియే గాని మరి ఏ సూచక్రియ అయినను వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడిచెళ్ళిపోయారు. అండి వాళ్ళు ఏమంటున్నారంటే ఆయన అద్భుతాలు చేశాడని అందరు చెప్పుకుంటున్నారు, కానీ వీళ్ళు మాత్రం మేము నమ్మం అంటున్నారు. ఏం వీళ్ళు ఏం చేయమంటున్నారు? మేము నమ్మం. మరి ఏం చేయాలా? మా ఎదురుగుంటా చెయ్యి, మా ఎదురు మా ఎదురుగుంట నువ్వు చేసావనుకో మేము నమ్ముతాం. ఇప్పుడు కూడా చాలా మంది అలాగే, మేము కోడిని కోసేస్తాము, ఆ కోడిని బతికించండి మేము నమ్ముకుంటాం. కోడి కాలు ఇరిసేస్తాము, ఆ కోడి కారుని మళ్ళీ బాగు చేసేయండి మేము నమ్మేసుకుంటాం. నువ్వు చెప్తే ప్రభు చేయడు. కార్యం ఎలా జరుగుతుంది అంటే దేవుడు అంటేనే ఏంటో తెలుసా? విశ్వాసము. దేవుడు అంటేనే ఏ దేవుడైనా నమ్మకంతోనే. దేవుడు అంటేనే నమ్మకం. అర్థమవుతుందా? అందుకే నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్య. నువ్వేదో చెప్పేస్తే చేసేడైనా, నువ్వు నమ్ముకొని ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన కృపలో చేస్తాడు. హల్లెలూయా. లేకపోతే లేదు. హల్లెలూయా. అంతేగాని నీ విశ్వాసం మీద ఆధారపడి ఉంటది కానీ నీ పొగర మీద ఆధారపడి ఉండదు, నీ మూర్ఖమైన మాటల మీద ఆధారపడి ఉండదు అండి. అందుకే ప్రభు అన్నాడు, చచ్చిపోయిన వాళ్ళు లేపలేదా? లాజర్లు లేపలేదా? అవన్నీ రాసి ఉన్నాయి కదా. కళ్ళు లేనివాడికి కళ్ళు ఇవ్వలేదా? మోగోడికి మాటలు ఇవ్వలేదా? చెవిటోడికి చెవులు ఇవ్వలేదా? ఏమండి కాళ్ళు చేతులు లేని వాళ్ళకి, పక్షవాతం ఉన్నవాడికి ఏమండి బాగు చేయలేదా? రక్తస్రావం స్త్రీని బాగు చేయలేదా? మరి అన్ని కార్యాలు కదా, నీటి మీద నడలేదా? ఈ అద్భుతాలు కార్యాలు కదా. కానీ వాళ్ళు నమ్మరట.
రేంగట ఎదుర్కొంటా చేయమని చెప్పారు. ఎవరు? పరిసయ్యులు, శాస్త్రులు. వాళ్ళ మాట పట్టుకొని వీళ్ళు కూడా మా ఎదుర్కొంటా చేయండి. ఎదుర్కొంటా చెప్పిన వాళ్ళ మాట నువ్వు నమ్మకపోతే ఏంటి, చెప్పిన వాళ్ళ మాట నమ్మకపోతే నువ్వు చెప్తే ఆయన చేయడు, నువ్వు చెప్తే నువ్వు కోరితే చేయడైనా. నీ భక్తి ఏంటి, నీ హృదయం ఏంటి, అవి కావాలి ఆయన. నీ హృదయం ఎలాగుంది? కఠినమైపోయిన మాటలు మాట్లాడుతున్నావు కనుక ఇది చేయడు, అలా చేయడు. అందుకే మనం చూసుకున్నట్లయితే అప్పుడు యేసుప్రభు చెప్పేశారు, ఏమన్నారు తెలుసా? యోనా ఎలాగైతే యోనా ఎక్కడున్నాడు? తిమింగలం కడుపులో ఉన్నాడు. ఎన్ని రోజులు ఉన్నాడు? మూడు రోజులు ఉన్నాడు. అది నమ్ముతారా అమ్మా? అది నమ్ముతారా యూదులు? యూదులు నమ్ముతారా? నమ్ముతారు. యోనా గ్రంథాన్ని ఎందుకు నమ్మరు? చూశారు కాదు, నమ్ముతారు వాళ్ళు. వాళ్ళు రాయబడింది నమ్ముతారు. ఎందుకంటే యోనా ప్రవక్త, నమ్ముతారు. ఆయన మూడు రోజులు ఉన్నాడు, నినివేకి సువార్త చెప్పించాడు, అవన్నీ పరిస్థితులు వాళ్ళకి తెలుసు, నమ్ముతారు. అది నమ్ముతారు కాబట్టి యేసుప్రభు ఏమన్నాడంటే, అలాగే మనిషి కుమారుడు కూడా అలాగే మనిషి కుమారుడు కూడా చనిపోయి తిరిగి లేస్తాడని చెప్పాడు. దేవుని స్తోత్రం. అందుకే యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేవడం గొప్ప అద్భుతము. యేసుప్రభు చనిపోయి తిరిగి లేవడం గొప్ప అద్భుతం. ఈ బాబాలు, స్వామీజీలు, మహానుభావులు అన్న వాళ్ళు ఏం చేశారంటే, మేము చచ్చిపోతాము, జీవ సమాధి అయిపోతాము, మళ్ళీ తిరిగి లేస్తాం అన్నారు. ఎలా లేస్తానన్నారు? ఆత్మస్వరూపిగా. యేసుప్రభు ఆత్మస్వరూపిగా లేకలేదు. ఆత్మస్వరూపి అంటే ఎవరికేమి ఉండదు, మీరు చూసామని చెప్పుకుంటారు అంతే. శరీరముతోనే లేచాడు. ఆ శరీరంతో లేస్తే అందరూ కూడా ఆ ఆయన దెయ్యం దెయ్యం అనుకున్నారు. ఆయన నిరూపించుకున్నాడు. ఏమండి, ఆ అనుమానము ఒక ఆయనకు వచ్చింది. ఆయన పేరు తోమ. ఆయన ముట్టుకొని చూశాడు. అంతేకాదు, ఆత్మ అయితే ఆహారం తిందో. యేసు ప్రభు వారు ఆయన చేప తిన్నారు. చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఏం చేశారు? ఆ చేపను ఆయన తిన్నారు. అంటే ఆయన దెయ్యం కాదు, ఆయన ఆత్మస్వరూపి కాదు. మరి అలాగా శరీరముతోనే ఆయన తిరిగి లేచాడు. హల్లెలూయా, హల్లెలూయా. మహిమతో ఉన్నాడు ఆయన. ఎలా ఉన్నాడండి? ఆ ఆత్మగా లేడు, మహిమ శరీరముతో ఆయన ఉన్నాడు. ఈ గోడలోంచి వెళ్ళిపోతాడు ఆయన. ఆయనకి ఎక్క ఆయనకి రథాలు కార్లు అక్కర్లేదు. ఈ క్షణంలో ఎక్కడ ఉంటాడు, ఆ క్షణంలో అక్కడ ఉంటాడు, ప్రత్యక్షం అవుతాడు. హల్లెలూయా. ఏమవుతాడు ఆయన? ఆ ప్రత్యక్షం అవుతాడు. అంటే గాలి మీద ఆయన ప్రయాణం చేసేస్తాడు. దేవుని స్తోత్రం. గోడలో కోటలో ఏది ఆయన్ని ఆపలేవు. హల్లెలూయా. అదే మహిమ శరీరం అన్నమాట. దేవుని స్తోత్రం.
కాబట్టి ఏమండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతాలు చేసిన వాళ్ళు నమ్మట్లేదు కాబట్టి ఒకే అద్భుతం చెప్పాడు, నేను చనిపోయి తిరిగి లేస్తాను, అది చూసి నమ్మండి అన్నాడు. ఆయన అలాగే చనిపోయి తిరిగి లేచిన నమ్మారు వాళ్ళు? ఇప్పుడు కూడా నమ్మలేదు, అలాగే ఉన్నారు. ఇజ్రాయెల్ దేశం అదే, ఇప్పుడు కూడా నమ్మలేదు వాళ్ళు, నమ్మరాళ్ళు, వాతవైపు ఉన్న వాళ్ళు. మూడోది ఏంటంటే యేసు ప్రభు క్రీస్తు కాదని చెప్తున్నారు. యేసు ప్రభు ఎవరు కాదట? వాళ్ళు క్రీస్తు కాదని చెప్తుంటే ఈ మతోన్మాదులు కూడా ఆయన క్రీస్తు కాదన్న. క్రీస్తు అంటే ఏంటో తెలుసా? అభిషిక్తుడు, మెస్సయ్య అని అర్థం. ఏంటమ్మా? అభిషిక్తుడు, మెస్సయ్య. ఆ మెస్సయ్య వస్తాడని చూస్తారు ఈ యూదులు. ఆయనే క్రీస్తు, ఆయనే మెస్సయ్య అంటే వాళ్ళు నమ్మలేదు. ఈరోజు వీళ్ళు కూడా ఏంటంటే మేము నమ్మంటున్నారు, వీళ్ళు వాళ్ళటోలే. అందుకే నమ్మిన వాడికే ఆయన మెస్సయ్య, నమ్మిన వాళ్ళకే ఆయన క్రీస్తు, నమ్మలేని వాడికి ఏమీ లేదు. అమ్మా యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం తీయండి. మూడు ప్రశ్నలే, ఎక్కువ చెప్పను. ఇది మూడో ప్రశ్న. నువ్వు నువ్వు ఎంతకాలం మమ్మల్ని ఎలాగ చూస్తున్నావయ్యా, నువ్వు క్రీస్తు అయితే మాకు చెప్పు అన్నారు. ఆ మాటను పట్టుకొని యేసు ప్రభు క్రీస్తు కాదు అని అంటున్నారు. వాళ్ళు ప్రశ్నించింది వీళ్ళు, దాని బైబిల్లో ఉన్నది అది క్రీస్తు కాదు అంటున్నారు అన్నమాట. ఓరు బాబు, ఆయన విరోధులు చెప్పిన మాట, అది చూసిన వాళ్ళు చేసిన వాళ్ళు అందరూ చెప్పిన మాట మీరు నమ్మండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే యోహాను సువార్త పది ఇరవై ఐదు చూడండి, పది ఇరవై ఐదు. అది నేను మీతో చెప్తున్నాను, మీరు నమ్మరు. నా మాట నమ్మకపోతే ఎలాగా? నేను మీతో చెప్తున్నాను కానీ మీరు నమ్మట్లేదు. నేను నా తండ్రి నామమందు చేయించున్న క్రియలు ఇవన్నీ నేను చేస్తున్నా కాదు, ఆ క్రియలే తండ్రి వల్ల నాతో జరుగుతున్న క్రియలే నా కోసం ఏం చేస్తున్నాయి? ఇతడు క్రీస్తు, ఇతడు మెస్సయ్యా అని చెప్తున్నాడు అని అవి సాక్ష్యం ఇస్తున్నాయి. అయితే మీరు నా గొర్రెల్లో చేరిన వారు కారు, మీరు గొర్రెలు కాదు. మరి మీరెవరు? మీరెవరో తోడేళ్ళు. మీరు మీరు తోడేళ్ళు కాబట్టి అలాంటివి మాట్లాడుతున్నారు. మీరెవరు? తోడేళ్ళు, గొర్రెలు కాదు. కనుక మీరు ఏం చేయట్లేదు, నమ్మరు అన్నాడు. అన్నాడా? నమ్మరు అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఏమండి, వాళ్ళు తోడేళ్ళలాగా ఉన్నారు కనుక వాళ్ళు దేవుడు ఎన్నెన్ని అద్భుతాలు చేస్తున్నాడో.
దేవుడు చేసిన అద్భుతాల్లో నేను ఒకటే. ఎందుకంటే అస్తవ్యస్తంగా పాడైపోయిన నా జీవితాన్ని బాగు చేసి అద్భుతం చేశాడు. హల్లెలూయా. నాతో ఉన్న వాళ్ళందరూ తాగుబోతులై చచ్చిపోయారు నా స్నేహితులు. కానీ నేను బ్రతుకుండి ఈరోజు ఇంత ఆనందంగా ఉండడానికి కారణం నా బ్రతుకులో దేవుడు గొప్ప అద్భుతము చేశాడు. హల్లెలూయా. అంతేకాదు, నా బోధకాలను ముట్టి స్వస్థపరిచాడు. హల్లెలూయా. రోగం నాలో లేదు, రోగం నన్ను విడిచిపోయింది. అద్భుతం. యేసు చేసిన అద్భుతాన్ని మేమే సాక్షులు. ఆనాడు ఎంతో మంది సాక్షులు ఉన్నారు, బైబిల్లో ఉన్నాయి. ఈనాడు మేమందరము కూడా దేవుడి బిడ్డలైన వారు అందరూ కూడా సాక్షులుగా ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బోల్డ్ సాక్ష్యాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరాళ్ళు? వాళ్ళు ఎవరు? మీరు గొర్రెలు కాదు, అందుకే మీరు నమ్మరు అని అన్నాడు అక్కడ. ఏమన్నాడు చూడండి, నా గొర్రెలు అయితే మీరు నా గొర్రెల్లో చేరిన వారు కాదు, అనగా నా బిడ్డలు కాదు, నన్ను అంగీకరించిన వాళ్ళు కాదు, నన్ను తెలుసుకున్న వాళ్ళు కాదు, నన్ను నమ్ముకున్న నమ్ముకోవట్లేదు మీరు, అందుకే నా పిల్లలు కాకుండా పోయారు. మీరు అందరూ నా పిల్లలే, కానీ నన్ను నమ్ముకోకపోవడం వల్ల మీరు వేరైపోయారు. అందుకే సైతాన్ మాటలు మీలో వస్తున్నాయి. నన్ను నమ్ముకున్నవాడు నా తండ్రి నా ద్వారా చేసిన కార్యాలను నమ్ముకుంటాడు. దేవుని స్తోత్రం అని యేసు ప్రభు చెప్పాడు. అంటే అంటే ఆయన చేసిన కార్యాలే ఆయన్ని క్రీస్తు మెస్సయ్య అని సాక్ష్యం చెప్తున్నాయి. ఇంకెంతకంటే ఆధారాలు ఎవడికి కావాలండి? ఎవడో ఏమండి, యేసుక్రీస్తుకు వ్యతిరేకులు మాట్లాడిన మాటను పట్టుకొని యేసుక్రీస్తు కాదని బైబిల్లో ఉంది, యేసు ప్రవక్త కాదని బైబిల్లో ఉంది, యేసు అద్భుతాలు చేయలేదని బైబిల్లో ఉంది. ఉంది. అది ఎవరు అన్న మాటలు? ఆయన విరోధులు అన్న మాటలు. మన విరోధులు బోల్డు మంది మనతో అంటారు. అలాగని మనం చెడ్డలు అయిపోతామా ఏమండి? అలాగని చెడ్డలు అయిపోయి మన విరోధులు అంటారు, ఏ నువ్వు లాంటి కొట్టేసావు, లాల్దు దోచుకున్నావు, ఏళ్ళు దోచుకున్నావు అంటారు. అలాగని జైలు పెట్టేస్తారు మనల్ని. వాళ్ళు ఎవరు? విరోధులు. నోటికి వచ్చినట్టు వాగుతారు. అమ్మ విరోధులు. మన విరోధులు ఎలా ఉంటారు? వారికి నోటికి వచ్చినట్టు మన మీద వాగుతారు, అవమానించాలని చూస్తారు. కానీ మనలను జైలు జైల్లో మనల్ని పెట్టరు, పోలీసులు మనల్ని పట్టుకోరు. ఎందుకంటే అది నిజము కాదు గనక. వాళ్ళు చెప్పినవన్నీ ఏటికి కాదు, నిజం కాదు. అప్పుడు ఎవరో ఏమండి, ఎవరో అడుగుతారు, ఏంటంటే అలా తిడుతున్నారు మిమ్మల్ని అంటే, వాళ్ళు మేము బాగుపడ్డ వాళ్ళకి ఇష్టమా లేదులేండి, అందుకే వాక్కుంటారు కుక్కలు, వాక్కుంటే కుక్కలు నక్కలు వాక్కునేవండి అంటాం మనం. అంటే వాళ్ళు ఎలా పోల్చేప్పుడు నక్కలో కుక్కలో.
అంటే కుక్కలో, ఏ కుక్కలు, పిచ్చి కుక్కలో అంట, అంతే అయిపోయింది. చూసారా? కాబట్టి నువ్వు ఇతరులకు గౌరవిస్తే నీకు గౌరవం వస్తుంది, ఇతరులు దూషిస్తే నీకు నీకు కూడా దూషణ వస్తుంది. ఇతరులు పాడైపోవాలనుకుంటే నువ్వే పాడైపోతావు, ఇతరులు బాగుపడాలంటే నువ్వు బాగుపడతావు. యేసు చెప్పింది ఏంటంటే మనము బాగుండాలి, అందరూ బాగుండాలి. ఇది దేవుడు. అందుకే క్రైస్తవులు అందరి కొరకు ప్రార్థన చేస్తారు. క్రైస్తవులు అందరినీ ప్రేమిస్తారు, సహాయం చేస్తారు, మేలు పొందుకుంటారు, అద్భుతాలు పొందుకుంటారు. అంతేకాదు దేవుని ప్రేమను ఏమండి వారు దేవుని ఆనందాన్ని అనుభవించే వారిగా ఉంటారు. ఈ ప్రేమ, ఈ ఆనందం, ఈ సంతోషం నీకు కావాలంటే ఆ మతోన్మాదుల మాటలు వినేసి పక్కన పెట్టేసి దేవుడు చెప్పిన మాట వింటే నువ్వు దేవుని కుమారుడివి, కుమార్తె అయిపోయి ఆ నిజమైన సంతోషాన్ని అనుభవించడే కాదు, అద్భుతాలు నువ్వు చూస్తావు, దేవుని దర్శనాలు నువ్వు చూస్తావు, దేవుని సాక్షిగానే ఉంటావు, రక్షణ పొందుకొని ఆయన పరలోక రాజ్యంలో యోగిగాలో ఉంటావు. అలా ఉండాలనే ఆశతోనే ప్రేమతో ఈ మాటలు మేము చెప్తున్నాం. వినండి, నమ్మండి, నమ్ముకోండి, రక్షించబడి మేలులతో ఆశీర్వదించబడండి. సత్యమేవ జయతే. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నీకు వందనాలు, నువ్వు ప్రవక్తవి నాయన. ప్రభువా నీవు అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చేసిన వాడు. ఆనాడు చేశావు, ఈనాడు మా అందరి జీవితాల్లో చేశావు. ఇదిగో ప్రభువా, ఆనాడు.